మీరే కానీ మనీ కోసం లేదా కెరీర్ కోసం మీ యొక్క మనీ అండ్ కెరీర్‌లో సక్సెస్ చూడాలి అంటే ఇంకా చూడలేక పోతున్నారు అంటే దానికి కారణం బయట ప్రపంచంలో ఏం లేదు, అంతా మనలోనే ఉంది. అంటే దానికి కారణం ఏంటో మనం తెలుసుకుందాం. నీకు ఇంకా సక్సెస్ రాలేదు అంటే, ఇంకా నీకు నీకు కావాల్సిన జాబ్ దొరకట్లేదు అంటే, నీకు కావాల్సిన మనీ నీకు ఇంకా నీ యొక్క ఎక్స్‌పీరియన్స్‌కు రాలేదు అంటే, నీకు భయం, బాధ, వర్రీ, టెన్షన్స్ వస్తున్నాయి అంటే, నువ్వు నీలో ఉన్న ఇన్ఫర్మేషన్‌ను ఇంకా క్లీన్ చేయలేదు అని అర్థం. బయట ప్రపంచంలో ఏం లేదు. బయట ప్రపంచంలో ఏమైనా లోటు కనిపిస్తుంది అంటే అది బయట లేదు, నీలో ఉంది. నీలో ఎనర్జీ స్టక్ అవ్వడం వల్ల బయట నీకు కావాల్సింది నీ యొక్క ఎక్స్‌పీరియన్స్‌కు రావట్లేదు. అది జాబ్ అయినా కావచ్చు, మనీ అయినా కావచ్చు, హెల్త్, కెరీరు, ఫ్యామిలీ, రిలేషన్‌షిప్ ఏదైనా కావచ్చు. నీకు కావాల్సింది బయట ప్రపంచంలో నీకు ఎక్స్‌పీరియన్స్‌కు ఇంకా రావట్లేదు అంటే అది బయట లేదు. మనం ఎంతసేపటికి ఏం చేస్తాం? అసలు ఎందుకు ఇలా జరిగింది? ఏం ఆహ్, ఏంటి? నా లైఫ్ ఏంటి? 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 ఇలానే అనుకుంటాం. కానీ మనలో యొక్క ఇన్ఫర్మేషన్‌ను మనం వేసుకోకుండా మాత్రం ఉండం. సో, మనం ఏం చేయాలి అంటే మనలో ఇన్ఫర్మేషన్‌ను వేసుకోకుండా ఉండాలి. మనల్ని మనం క్లీన్ చేసుకోవాలి. హీలింగ్, Self healing clean చేసుకుంటేనే, మనం ఇన్నర్ వర్క్ చేస్తేనే బయట ప్రపంచం మొత్తం కూడా నీకు నచ్చినట్లుగా మారుతుంది. ఇన్నర్ వర్క్ ఎలా? చాలా కష్టమా? అస్సలు కాదు. ఎలా చేయాలి? ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? బయట ప్రపంచంలో మనకి ఇష్టమైన జాబ్, మనకి ఇష్టమైనటువంటి, మనకు అవసరమైనటువంటి కెరీర్ మనకు రావాలి అంటే, I mean మనకి అవసరమైనటువంటి మనీ మనకు రావాలి అంటే మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే మిమ్మల్ని మీరు గమనించండి. మీలో ఎటువంటి ఇన్ఫర్మేషన్‌ను వేసుకుంటున్నారు? మెయిన్ ఫస్ట్ ఒకటి, ఫస్ట్‌ది వచ్చేసి మీలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ వేసుకుంటున్నారు? సో, నేను దీనికంటే ముందు ఒకటి చెప్తాను. మనం అంటే ఎనర్జీ, మనం అంటే సోల్. ఈ యొక్క సోల్, ఈ యొక్క ఎనర్జీ ఎలా ఉంటుందంటే ఫ్లోయింగ్ స్టేట్‌లో ఉంటుంది ఎప్పుడు కూడా. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఫ్యామిలీతో ఉన్నప్పుడు లేదా మనకు ఇష్టమైన వారితో మనం సమయాన్ని గడుపుతున్న టైంలో, చాలా ఇష్టమైన వారితో లేకుంటే మనకు చాలా ఆహ్, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా! మన యొక్క పేరెంట్స్‌తో మనం చాలా అంటే చాలా హ్యాపీగా వారితో సమయాన్ని గడుపుతున్న టైంలో మనకు ఎటువంటి ఆలోచన ఉండదు. అటువంటి టైంలో మనం పక్కన ఎవరున్నారని కూడా చూడం. పెద్ద పెద్దగా నవ్వేస్తుంటాము. మనం వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాం. అప్పుడు మనకి ఎటువంటి ఆలోచన ఉండదు. అప్పుడు మన యొక్క మూడ్ ఎలా ఉంటుంది? ఫ్లోయింగ్ స్టేట్, మన యొక్క ఎనర్జీ ఫ్లోయింగ్ స్టేట్‌లో ఉంటుంది. ఆలోచన లేదక్కడ. అక్కడ ఉండేది ఓన్లీ హ్యాపీనెస్.
సో మన యొక్క ఎనర్జీ అనేది దాని యొక్క మన యొక్క ఎనర్జీ అనేది అలా ఉంటుంది అన్నమాట. ఎప్పుడు కూడా ఫ్లోయింగ్ స్టేట్లో ఉంటుంది. సో మనం ఏం చేస్తున్నామంటే మన యొక్క ఎనర్జీ ఫ్లోయింగ్ స్టేట్లో ఉంటుంది కదా, మనం ఏం చేస్తామంటే దానిలో మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ని వేసినప్పుడు అది స్టక్ అవుతుంది. మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ వేసినప్పుడు అది స్టక్ అవుతుంది అనమాట. దాని కారణంగా మనలో ఎనర్జీ స్టక్ అయినప్పుడు ఏం జరుగుతుంది? మనలో ఏదైతే ఉందో అదే బయట ప్రపంచంలో మనకు కనిపిస్తుంది. బయట ప్రపంచంలో ఏం లేదు, మనలో ఏదైతే ఉందో బయట ప్రపంచంలో అదే మనకు కనిపిస్తుంది. సో ఇలా స్టక్ అయినప్పుడు బయట ప్రపంచంలో అంటే మీరు మీ ఎదుట కెరీర్, మీ కెరీర్లో మీ యొక్క మనీ స్టక్ అవడం కానీ, మంచి జాబ్ రాకపోవటం కానీ, మీకు కావాల్సిన జాబ్ రాకపోవటం కానీ, రిలేషన్షిప్, మీ యొక్క హెల్త్, ఫ్యామిలీలో ఇంకా మీరు చూడాలనుకుంటున్నటువంటి ఆనందాన్ని చూడలేకపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఈ యొక్క ఎనర్జీ స్టక్ అవ్వకుండా ఫ్లో అవ్వాలి అంటే మనం ఏం చేయాలి అంటే మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ మనలో వేసుకోకుండా ఉండాలి. రైట్? ఇంతే. మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ అంటే భయం, బాధ, వర్రీ, టెన్షన్. దీనికి సంబంధించి మీరు మొబైల్లో లేదా టీవీలో చూస్తున్నట్లయితే ఇప్పటి నుంచి చూడొద్దు. ఎందుకు? భయానికి సంబంధించి, బాధకు, వర్రీ, టెన్షన్కి సంబంధించి మీరు కానీ చూసారనుకోండి, దాని తాలూకా ఇన్ఫర్మేషన్ మనలో పడిపోతుంది. సో పడిపోయినప్పుడు ఏం జరుగుతుంది? భయం, బాధ, వర్రీ, టెన్షన్ ఇవంతా కూడా బరువు, వెయిట్, బరువు ఎనర్జీ పడిపోయినప్పుడు మీ యొక్క ఫ్లో ఫ్లోయింగ్ ఎనర్జీకి ఈ యొక్క బరువు ఎనర్జీ అడ్డుగా ఉన్నప్పుడు స్టక్ అవుతుంది. సో మనలో ఏదైతే ఉందో అదే బయట ప్రపంచంలో కనిపిస్తుంది కదా. ఇలా స్టక్ అయినప్పుడు బయట ప్రపంచంలో నీకు రావాల్సింది కూడా నీకు రాదు. రైట్? ఎస్. ఫస్ట్ వన్ వచ్చేసి ఇలా మీరు భయం, బాధ, వర్రీ, టెన్షన్స్కి సంబంధించి మీరు చూడటం కానీ మాట్లాడటం కానీ చేయొద్దు. సెకండ్ వన్ వచ్చేసి కంప్లైంట్స్ చేయటం, కంపేర్ చేయటం, ఇవి రెండు కూడా చేయొద్దు. అసలు బయట ఎవరున్నారని మనం కంపేర్ చేస్తున్నాం? ఎవరున్నారని కంప్లైంట్స్ చేస్తున్నాం? బయట ఎవరు లేరు, నువ్వే ఉన్నావు బయట. నీలో ఏదైతే ఉందో అదే బయట ప్రపంచంలో కనిపిస్తుంది. కంప్లైంట్స్ చేసే సిచ్యువేషన్ కానీ నీకు వచ్చింది అంటే కంప్లైంట్స్ చేయొద్దు. అక్కడ ఎవరు లేరు, అక్కడ నువ్వే ఉన్నావు. బయట ప్రపంచంలో కనిపించే ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క జంతువు, ప్రతి ఒక్క పక్షులు, కీటకాలు, ప్రతి ఒక్కటి కూడా నీలో ఏదైతే ఉందో అదే బయట ప్రపంచంలో కనిపిస్తుంది. నీ యొక్క ఆలోచనలే ఈ యొక్క మనుషులందరూ. నీ యొక్క ఆలోచనకి రూపం ఉందంటే నమ్ముతారా? ఎస్. ఆలోచన యొక్క రూపం ఎలా ఉంటుంది అంటే మనుషులే, మన ఫ్యామిలీ మెంబర్సే, మన ఆలోచనే వాళ్ళందరూ కూడా.
అర్థమవుతుందా? రైట్. మన యొక్క ఆలోచనే వాళ్ళందరూ కూడా. సో, అంటే ఫస్ట్ ఆలోచన వచ్చింది కాబట్టే వాళ్ళందరూ కూడా మన లైఫ్‌లో ఉన్నారు. బయట ప్రపంచంలో కనిపించే వాళ్ళందరూ కూడా మన వాళ్ళే. అంటే మనమే బయట ప్రపంచం, మన యొక్క ఆలోచనలే బయట ప్రపంచంలో కనిపించే ప్రతి ఒక్క వ్యక్తి కూడా. అయితే మనం ఏమైనా కంప్లెయింట్స్ చేస్తున్నామంటే బయట ప్రపంచంలో మన మీద మనం కంప్లెయింట్ చేసుకుంటున్నట్లే, ఎవరి మీద ఎవరు ఎవరితో అయినా కంపేర్ చేసుకుంటున్న కంపేర్ చేసినట్లయితే మనతో మనమే కంపేర్ చేసుకుంటున్నట్లే. ఈ కంపేర్ చేసినప్పుడు, కంప్లెయింట్స్ చేసినప్పుడు ఏం జరుగుతుంది? బరువు ఎనర్జీ మనలో పడుతుంది, ఎనర్జీ స్టక్ అవుతుంది. బయట ప్రపంచంలో నీకు కెరీర్, హెల్త్, ఫ్యామిలీ, మనీ, రిలేషన్షిప్లో చూడాలనుకుంటున్న సక్సెస్ని నువ్వు చూడలేవు. Because of ఇక్కడ కంప్లైంట్స్ చేస్తున్నావు, కంపేర్ చేస్తున్నావు. సెకండ్ వన్ ఇది. థర్డ్ వన్ వచ్చేసి మీరే కానీ నాన్ వెజ్ కానీ తింటున్నట్లయితే వెంటనే ఆపేయండి. Because of మనమందరం కూడా ఒకటే ఎనర్జీ. మనుషులు, పక్షులు, జంతువులు, కీటకాలు, ఈ యొక్క ఒకటే ఎనర్జీ కదా. వివిధ రకాలైనటువంటి బాడీస్ ఇవన్నీ, మనుషులు, జంతువులు, పక్షులు, కీటకాలు, ఇవన్నీ కూడా ఒకటే ఎనర్జీ, వివిధ రకాల బాడీలో. మనమందరం కూడా ఒకటే ఎనర్జీ, వివిధ రకాల శరీరాలతో ఉన్నాం, రైట్? అయితే ఇప్పుడు మనం ఏ జంతువునైనా బాధను కలిగించే విధంగా మనం చేసినట్లయితే ఏం జరుగుతుంది? బాధ ఆ యొక్క ఎనర్జీలో మనం బాధను కలిగించినప్పుడు అది బాధపడుతుంది కదా. ఆ బాధ అనేది ఎక్కడ పడుతుంది? ఎనర్జీలోనే పడుతుంది, సోల్లోనే పడుతుంది. బాధ పన్ బాధ ఎనర్జీ సోల్లో పడినప్పుడు ఏమవుతుంది? ఎనర్జీ స్టక్ అవుతుంది. స్టక్ అయినప్పుడు బయట ప్రపంచంలో నీకు సక్సెస్ రావాలి అంటే రాదు. సో అందుకే తినొద్దు అని చెప్పాను అనమాట. సో ఇది థర్డ్ వన్. సో మీరు ఇవి చేయండి. అండ్ ఫోర్త్ వన్ ఇంకోటి ఏంటంటే, మీరు బాధలు, భయాలు, వర్రీస్, టెన్షన్స్ గురించి ఎవరితో అయినా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేసినట్లయితే ఆ యొక్క ఎనర్జీ కూడా మనలో పడుతుంది. సో ఎవరితో కూడా డిస్కస్ చేయొద్దు. బయట ప్రపంచంలో ఎవరు లేరు. బయట ప్రపంచంలో ఎవరు ఉన్నారంటే, ఎవరైనా ఉన్నారంటే అది మనమే అక్కడ ఉన్నాం. సో మనం కానీ భయం, బాధ, వర్రీ, టెన్షన్స్ గురించి డిస్కస్ చేసినట్లయితే ఆ యొక్క దాని తాలూకా ఎనర్జీ మనలో పడిపోతుంది. అది ఒక బరువు ఎనర్జీ, ఎనర్జీ స్టక్ అవుతుంది. సో చేయొద్దు ఇప్పటి నుంచి. ఈ విధంగా చేస్తే మనకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ను మనం మనలో వేసుకోకుండా ఉంటాము. అండ్ మన యొక్క ఎనర్జీలో ఏదేదైతే స్టక్ అవుతుందో ఆ ఎనర్జీ కూడా క్లీన్ అవ్వటం జరుగుతుంది అన్నమాట. ఇది మనం చేసినట్లయితే, ఎప్పుడైతే మనం ఇలా చేయటం స్టార్ట్ చేస్తామో ఏదైతే స్టక్ అయ్యిందో అది క్లీన్ అయిపోతుంది. అప్పుడు మన యొక్క సోల్, మన యొక్క ఎనర్జీ అనేది చాలా అంటే చాలా ఫ్లో ఫ్లోయింగ్ అనేది చాలా అంటే చాలా బాగా జరుగుతుంది.
ఎనర్జీ ఫ్లోయింగ్ ఎలా ఎంత ఫ్రీగా ఉంటుందో బయట ప్రపంచంలో కూడా ఎటువంటి స్టక్ అనేది నీకు జరగదు. Career career, family, relationship, money, job అన్నీ కూడా నీకు అనుకూలంగా సక్రమంగా ఉంటాయి. So thank you, thank you so much.